నీ పేరే?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్. మీ నాన్న పేరు?
బాలకృష్ణ.
బాలకృష్ణ. మీ అమ్మ పేరు?
జయప్రద.
రే, ఇవి హీరో హీరోయిన్ల పేర్లు రా.
మరి నువ్వు అడిగావు కదా.
నేను అడిగింది మీ ఫాదర్.
మా ఫాదరా? నా పేరా?
నీ పేరు?
యాదగిరి.
యాదగిరి. మీ నాన్నగారి పేరు?
దస్తగిరి.
దస్తగిరి. మీ అమ్మగారి పేరు?
చంద్రగిరి.
చంద్రగిరి. సరే, మీ తమ్ముని పేరు?
Jackie chain.
Jackie chain. అన్న పేరు?
Cycle chain.
Cycle chain. Right, okay, చాలా బాగుంది.
Thank you.
ఒక మంచి పాట పాడు.
మా వాడు నేను వాడతా.
నేను పాడాలి పాట?
ఆ, ఏదో ఒకటి పాడు.
ఏం పాట? ఏదో ఒకటి పాడాలి. సరే, నువ్వు ఈజిలేస్తే ఆంధ్ర సోడ బుట్టి,
నీ నోట్లో గడ్డి.
ముకుంద ముకుంద.
మొక్కుంది, నోరుంది, చెవులు ఉన్నాయి, చూసుకో.
ఒరే, నేను అడిగింది ముకుంద ముకుంద.
మొక్కుంది మొక్కుంది.
పనికి మాలడు.
ఎదవా.
సరే, ఓకే, ఇంకో మంచి పాట.
పాడు.
పచ్చబొట్టేసిన
ఆవు పేడేసిన.
ఆవు పేడేసిన.
ఆ,
రైట్. దిల్ దివానా.
దిక్కులేని దాన. ఏం తక్కువైందా?
సరే, ఓకే. మీ నాన్న పేరు?
దస్తగిరి.
మీ నాన్నకి ఎంతమంది పిల్లలు?
11 మంది.
11 మంది పిల్లలు.
ఆ, ఆ, అవును.
11 మంది. సరే, 11 మంది అంటే ఏమంత మందిని ఎట్లా కన్నాడు?
మా నాన్న క్రికెట్ టీం తయారు చేస్తుంటాడు.
మీ నాన్న క్రికెట్ టీం తయారు చేస్తుంటాడా?
ఆ,
క్రికెట్ టీంలో ఎంతమంది ఉంటాడు?
నీకు తెలుసా?
తెలియదు.
11 మంది ఉంటారు.
11 మంది ఉంటారు.
ఆ,
మీ నాన్న ఏం పని చేస్తుంటాడు?
అదే పని.
అదే పని అంటే
ఆ, ఇంకో టీం తయారు చేస్తున్నాడు రా.
ఇంకో టీం తయారు చేస్తున్నాడు.
ఆ, మరి?
నేను చెప్పింది అది కాదు. మీ నాన్న ఏదైనా ఉద్యోగం చేస్తున్నాడా?
మా నాన్న రైల్వే శాఖలో.
రైల్వే శాఖలో ఇంజనీర్.
ఇంజనీర్. ఆ,
ఇంజనీర్ అంటే ఏ పని చేస్తుంటాడు?
ఇంజన్లో నీళ్లు పోస్తూ ఉంటాడు.
ఇంజన్లో నీళ్ళు పోస్తే ఎవరైనా ఇంజనీర్ అవుతారా?
మా నాన్న అయ్యాడు కదా.
నీ ముఖం.
నీ తలకాయ నోర్మై ఎదవా.
సరే, చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది, చాలా బాగా మాట్లాడుతున్నావు.
ఆ, ఏ నీకు కాలేదా?
నీకు పెళ్ళయిందా? నాకు పెళ్ళయింది.
నాకై.
నీకు కూడా అయిందా?
ఆ, నీకెంతమంది?
నీకు ఎంతమంది పిల్లలు? నాకు ఇద్దరు.
నాకు 6 మంది.
అవునా?
ఆ, అవును.
6 మంది. పెద్దోని పేరు ఏం పేరు పెట్టావు?
పెద్ద పేరు సోమవారం.
పెద్దోని పేరు?
సోమవారం.
ఆ,
రెండవ వాని పేరు?
మంగళవారం.
మంగళవారం.
ఆ,
మూడవ వాని పేరు?
బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం.
ఏంట్రా వారం పేర్లు పెట్టారు?
వారానికి ఒకరు పుట్టారా, ఏం చేయాలా?
ఎక్కడైనా వారం వారం పిల్లలు పుడతారా?
నాకు పుట్టారు కదా.
మరి ఆదివారం చెప్పలేదే.
ఆదివారం ఆడవాళ్ళకు సెలవు, ఎట్లా పిల్లలు పుడతారు?
ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అయితే పిల్లలు పుట్టారా?
పుట్టారయ్యా.
ఒరే
మేడం, మేడం, హలో మేడం అత్త.
అరే వాళ్ళ ఇంటి పేరు అత్త కాదురా.
నేను చెప్తున్నా అత్త అని.
అవునా?
చాలా మంచిది. అవును, మహిళా మండలి లీడర్.
మహిళా మండలి లీడరా?
ఆ,
thank you నాయన, చాలా బాగుంది.
గట్టిగా చప్పట్లు కొట్టమనం.